Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు మనం బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు నూట ఒకటో అధ్యాయము మనం నేర్చుకుందాం. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయటం వల్ల ఇది అనేక మందికి రీచ్ అయిద్ది అన్నమాట. ఇప్పుడు మనం చదువుకుందాం. నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడెదను. యెహోవాను నిన్ను కీర్తించెదను. నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను. నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చేదవు? నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును. నా కనుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను. భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యము, అవి నాకు అంటనీయను. మూర్ఖ చిత్తుడు నా యొద్ద నుండి తొలగిపోవలెను. దౌష్ట్యమును నేను అనుసరింపను. తమ పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను. అహంకార దృష్టి గలవారిని, గర్వించిన హృదయమును గలవారిని నేను సహింపను. నా యొద్ద నివసించునట్లు దేశములలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు. అబద్ధములాడు నా కనుల ఎదుట నిలవడు. యెహోవా పట్టణములో నుండి పాపము చేయువారందరినీ నిర్మూలము చేయుటకై దేశమందలి భక్తిహీనులందరినీ ప్రతి హృదయమున నేను సంహరించెదను. ఈ యొక్క వచనాలు మీరు ఇప్పుడు విని ఉన్నారు కదా. దేవుడైతే ఇక్కడ పాపాన్ని, భక్తిహీనులను ఎంత అసహించుకుంటున్నాడో మేము మనము చూస్తూ ఉన్నాం. దావీదులో దేవుని ఆత్మ నింపబడి ఈ యొక్క అధ్యాయము రాసినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఇది దేవుడు మాట్లాడినట్లే మనకు ఈ అధ్యాయంలో కనపడుతూ ఉంది. ఎందుకంటే అహంకార దృష్టి గలవారిని, గర్విష్ఠ హృదయము గలవారిని నేను సంహ సహింపను అంటున్నాడు. అది ఎవరు? దేవుడే అటువంటి మాటలు చెప్పి ఉన్నాడు. కాబట్టి దావీదులో మనము దేవుణ్ణి చూడగలమన్నమాట. నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులు వారిని నేను కనిపెట్టుచు ఉన్నాను. ప్రతిరోజు కూడా మనము మన యొక్క పాపముల కొరకు మనము పశ్చాత్తాపపడి దేవుని ఎదుట మనం ప్రార్థన చేసుకొని ఆ పాపములు విడిచిపెట్టినట్లు దేవుడు కనికరము కృపను మనం పొందుకోవాలన్నమాట. ఈ యొక్క వచన భావము నిర్దోష మార్గమందు నడుచుచు నాకు పరిచారకులగుదురు అంట. మనము ఏ పాపము కూడా చేయకుండా మనము జీవించినప్పుడు, ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు తెలియకోకుండానే మన ఊహల్లో, మన మాటల్లో, మన తలంపుల్లో పాపములో పడిపోతాం. ఎప్పుడైతే మరలా మనం పడిపోయిన ఆ స్థితిలోనే మనం ఉండిపోకూడదు, కానీ వెంటనే ఆయన కృప కొరకు మనం వేడుకున్నప్పుడు మనల్ని కనికరించి కృప చూపించు దేవుడై ఉన్నాడనమాట. పాపము చేయు వారందరినీ నిర్మూలము చేయుటకంట దేశమందులి భక్తిహీనులందరినీ ప్రతి హృదయమున నేను సంహరించేదను. ఈ రోజున ఎంతోమంది వారి యొక్క మరణమును ఆకురాలినట్టు వారు రాలిపోతూ ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. అంటే మీరు అనవచ్చు ఏమని, ఒకవేళ మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు కదా, మీరు చనిపోరా అని. ఇక్కడ శరీరపరమైన మరణము కాదు, ఆత్మపరమైన మరణము కూడా మనం చూడవచ్చు అన్నమాట. ఎందుకంటే దేవుడు లేడు అని మూర్ఖచిత్తంతో ఉన్నవాడు వాడు ఎన్నడూ కూడా దేవుని ప్రేమను వాడు గుర్తెరగడనమాట. ఆయన ప్రేమ ఎంత గొప్పది, ఎంత అమూల్యమైనది. ఆయన అమూల్యమైన రక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నవాడు, విలువ పెట్టి మిమ్మల్ని కొన్నానంటున్నాడు. నా గాయములో మిమ్మల్ని చెక్కుకొని ఉన్నాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ యొక్క వచనాలు దాని భావము అదనమాట. భక్తి మార్గము తొలగిన వారంటే ఆయన కంట అసహ్యం అంట. వారు అతని ఎదుటంట ఏ మాత్రము కూడా నిలవరంట. నా ఇంట యథార్థ హృదయంతో నడుచుకొందును అంటున్నాడు. అంటే దేవుడు మన ఇల్లు, మన శరీరమే ఆయన ఇల్లు అన్నమాట. మన హృదయం ఆయన నివాసము చేసే గొప్ప అది ఒక హృదయము. ఎందుకంటే మనము దేవుడి కంటే మన హృదయం ఆయన నివాస స్థలముగా చేసినప్పుడు మనమైతే ఏ వంకర మార్గములో కూడా మనము నడవము. కానీ ఆయనకు అధికారిగా మనం అప్పచెప్పినప్పుడు ఆయన తలంపులతో నింపబడతాం, ఆయన క్రియలతో నింపబడతాం, ఆయన మాటలతో, ఆయన ఆలోచనలతో, ఆయన క్రియలతో మనం నింపబడి ఇతరులను కూడా మనం ఏ విధంగా కూడా గాయపరిచేవారిగా ఎంత మాత్రము కూడా మన ప్రవర్తన అయితే ఉండదన్నమాట. అది మారు మనసు అని కూడా మన బైబిల్ చెప్తూ ఉంది. అందుకని మనము కూడా ప్రతిరోజు కూడా ఆయన కృపను గూర్చి, న్యాయమును గూర్చి మనము కొత్త కీర్తనలు ఎల్లప్పుడూ కూడా మనం పాడుకుంటూ ఉండాలంట. పాటలతో స్తుతించినప్పుడు సంకెళ్ళు బద్దలైపోయినాయి అంట, శరసాలు బద్దలైపోయినాయి అంట.
కదా. అందుకని మనము కూడా పాటలతో ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించినప్పుడు ఆయనైతే మనల్ని అయితే ఎన్నడూ కూడా త్రోసివేసే దేవుడైతే కాదన్నమాట. ఈ వచనాలు మనం విని వదిలివేసేవారిగా మనం ఉండకోకుండా మనము దానిని స్వీకరించి దాని ప్రకారంగా మనం ఎలా జీవించాలో మనము పోరాడుతూ ఉన్నప్పుడు దేవుడి కృపంట మనకు తోడుగా ఉంటుందంట. ఆయన హస్తముతో మనల్ని ఎల్లప్పుడూ కూడా కాపు కడుతూ ఉంటాడంట. ఎందుకంటే ఈ లోకములో శాశ్వతము ఏది కూడా లేదు, కానీ ఆయన హస్తములోనే మనకు రక్షణ, స్వస్థత, మనకు నిత్య జీవమై ఉంది. అర్థమైందా పిల్లలు? ఎందుకంటే దీని మాటలు మనం ఏదో మామూలుగా ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుకున్న వదిలివేసేవారిగా మనం ఉండొద్దు. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క మాటలు భావము మీరు గ్రహించారా? మనమందరము కూడా ఆ యొక్క యేసయ్య చెప్పిన మాటల ప్రకారంగా మనం జీవించి ఆ నిత్య జీవమును మనం పొందుకుందామా పిల్లలు? గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.